నమస్తే, నా పేరు doctor Lakshmi Purnima, Ayurvedic consultant Medi9. ఈరోజు మనం సోరియాసిస్ గురించి తెలుసుకుందామండి. సోరియాసిస్ అనేది చాలా మందికి చాలా ఫెమిలియర్ వర్డ్. అందులో ఇప్పుడు ఏంటంటే ఏజ్ బ్యారియర్ లేకుండా ప్రతి ఒక్కరిలోనూ కామన్గా మనం ఈ ప్రాబ్లమ్ సోరియాసిస్ అని చూస్తుంటున్నాం అనమాట. అసలు సోరియాసిస్ ఎందుకు వస్తుంది అంటే మన బాడీ సెల్సే మనకి ఆపోజిట్గా వర్క్ చేసినప్పుడు, అంటే ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అండి. కాబట్టి కంపల్సరీగా ఏంటంటే దీనికి అన్ని రిలేట్ అయి ఉంటాయన్నమాట. స్ట్రెస్ లెవెల్సే కాదు, మన డైటిక్ హ్యాబిట్సే కాదు, మన ఫ్యామిలీ హిస్టరీయే కాదనమాట. ప్రతి ఒక్కటి రిలేట్ అయి ఉండడం వల్ల కూడా మనకి ఈ ప్రాబ్లం అనేది కంటిన్యూస్గా కూడా మనం ఇది చూడడం అనేది జరుగుతుంటుంది అనమాట. అసలు సోరియాసిస్లో మనకు ఉండే లక్షణాలు ఏంటి అని తీసుకున్నట్లయితే కామన్గా కూడా ఎవరికైతే ఆ స్కిన్ డ్రై అయిపోవడం ఒకటి, మళ్ళీ ప్లేక్స్ లాగా మారడం ఒకటి, ఏంటంటే మీకు స్కేలీ ఫిష్ అంటే చాప పొలుసుల్లాగా మనకి ఆ డ్రై స్కిన్ అనేదాన్ని మొత్తం కూడా మీకు షెడ్ అవడం అనేది జరుగుతుంటుంది. ఇది పర్సన్ టు పర్సన్ అనేది వేరియేషన్ అయితే కంపల్సరీగా ఉంటుందండి. కొంతమందికి ఏంటంటే ఎలివేట్ అయిపోయి ఉంటుంది, రెడ్డిష్ ప్యాచెస్ లాగా వచ్చి స్కిన్ అనేది షెడ్ అవడం అని జరుగుతుంటుంది. మళ్ళీ కలర్ వేరియేషన్ కూడా కొంతమందిలో పింకిష్ కలర్లో ఉంటుంది, కొంతమందిలో అంటే పర్పుల్ కలర్ బార్డర్స్ ఉంటుంది, ఇంకొంతమంది చూసినట్లయితే బ్లాక్ స్కిన్ అనేది కూడా ఉంటుందన్నమాట. వీళ్ళు మెయిన్గా కూడా ఈ సోరియాసిస్ వచ్చిన వాళ్ళలో ఎలాంటివి చూస్తుంటామంటే వాళ్ళకు ఎప్పుడైతే మనము ఆ స్కిన్ పీల్ అవుతుంటుందో అక్కడ ఏంటంటే రెడ్డిష్నెస్ ఉండడము, మళ్ళీ కొంచెం మీరు ఎప్పుడైనా మీరు మీ అంతా మీరు కొంచెం ఆ స్కిన్ని పీకినట్లయితే కొంచెం స్పాట్ లాగా బ్లీడ్ అవ్వడం కూడా జరుగుతుంటుంది అనమాట. కొంతమందిలో అయితే కొంచెం పెయినీగా ఉంటుంది, మ్యాక్సిమం అయితే చాలా మందిలో కూడా దాని ఇచ్చి సెన్సేషన్ అయితే కామన్గా ఉంటుందన్నమాట. అదేంటంటే స్ప్రెడ్డింగ్ నేచర్ ఉంటుంది కాబట్టి మొత్తం బాడీ కూడా మొత్తం వచ్చేటట్టు కూడా ఉంటుందన్నమాట. ఈ సోరియాసిస్లో కూడా మనకి చాలా రకాలు ఉంటుందండి. స్కాల్ప్ సోరియాసిస్ అని, గట్టే సోరియాసిస్ అని, పస్టులేట్ సోరియాసిస్ అని, అంటే విత్ చాలా అనమాట. అంటే నేలకు కూడా మన నేల్ బెడ్కి కూడా సోరియాసిస్ వస్తుంటుంది అనమాట. కాబట్టి పర్టిక్యులర్ పార్ట్లో వచ్చే సోరియాసిస్కి దాని తగ్గ నేమ్ అనేది మనం ఇస్తుంటాము. కామన్గా కూడా ఏంటంటే సోరియాసిస్ ఎక్కడికి వస్తుంది అంటే మనకి డిపెండబుల్ జాయింట్స్లో అనమాట. అంటే మోచేతుల్లో కానీ మోకాళ్ళల్లో కానీ ప్రెషరైజ్ పార్ట్స్లో ఎక్కడెక్కడ ఉంటుందో అక్కడ మనకి సోరియాసిస్ అనేది చూస్తుంటాం అనమాట. అలా ఉన్న వాళ్ళలో ఏంటంటే కంటిన్యూస్గా కూడా వాళ్ళు ఎప్పుడైతే కాన్స్టిపేట్ ఉండడం కానీ, లేకపోతే విరుద్ధ ఆహారం తీసుకున్నా, లేకపోతే అది ట్రిగర్ అయ్యే ఫుడ్స్ తీసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళకి ఇచ్చింగ్ సెన్సేషన్ అనేది చాలా వరకు వచ్చి ఆ స్ప్రెడ్ ఆ సోరియాసిక్ ఆ పిస్టుల్స్ కానీ ఆ ఏదైతే ఆ ఫ్లేక్స్ లాగా ఉంది కదా అవన్నీ కూడా మొత్తం మన స్కిన్లో మొత్తం కూడా పాకిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా ఈ పేషెంట్స్ అనేది విరేచన కర్మ అనేది చేసుకోవడం అనేది చాలా వరకు బెస్ట్ ఆప్షన్ అండి. కాబట్టి మనకి ఎప్పుడైతే ఇలా చిన్న సిమ్టమ్స్ మీకు సోరియాసిస్ స్టార్ట్ అయ్యింది అనుకున్న వాళ్ళు ఏం చేయాలి అంటే ఫస్ట్ మనం డైజెస్టివ్ ట్రాక్ని కరెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఉన్న వాటిల్లో ఏంటంటే మెయిన్గా చూసుకున్నా కూడా మీరు ఇప్పుడు గట్టే సోరియాసిసే కాదు, నెయిల్ బెడ్ సోరియాసిస్ కాదు, సోరియాసిక్ ఆర్థరైటిస్ కూడా ఉంటుందన్నమాట. ఏంటంటే చాలామంది కూడా ఈ సోరియాసిస్ వచ్చిన వాళ్ళు ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారు. మళ్ళీ ఏంటంటే సోషల్ అంటే బయటికి వెళ్ళడానికి కూడా చాలా ఆలోచిస్తుంటారండి. అదే ఇప్పుడు స్కాల్ప్ సోరియాసిస్ తీసుకున్నారనుకోండి, మీకు ఏంటంటే డాండ్రఫ్ లాగా ఫ్లేక్స్ లాగా పడిపోవడం అనేది జరుగుతుంటుంది అనమాట. మళ్ళీ హెయిర్ లాస్ అనేది ఉంటుంది. దీంతో పాటు కూడా ఏంటంటే వాళ్ళ సైకలాజికల్ స్ట్రెస్ లెవెల్స్ కూడా చాలా వరకు పెరిగి ఉంటుంది పేషెంట్స్లో. ఎందుకంటే వీళ్ళకి సోషల్ స్టిగ్మా అనేది ఏర్పడుతుంది కాబట్టి, ఎందుకంటే వీళ్ళకి ప్రాబ్లం ఉంది కాబట్టి వేరే వాళ్ళు ఇంటరాక్ట్ అవ్వడానికి కూడా చాలా ఆలోచిస్తుంటారు అనమాట సొసైటీతో కూడా. కాబట్టి ఇలాంటి వాళ్ళలో ఏంటంటే మనం కొంచెం బూస్టప్ చేసి వాళ్ళని కంపల్సరీగా ఏంటంటే ఇది పెద్ద ప్రాబ్లం కాదు, ఇది మెయింటైనబుల్ ప్రాబ్లం అనేది అని మనం కౌన్సిలింగ్ అయితే ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుందండి. కాబట్టి ఏంటంటే పర్టికులర్గా ఈ సోరియాసిస్ పేషెంట్స్లో అసలు మన ట్రీట్మెంట్ ఏ రకంగా ఇస్తాం ఆయుర్వేదంలో అని చూసుకున్నట్లయితే మనం ఏంటంటే విరేచన కర్మ ఇస్తామండి. విరేచన కర్మ వల్ల ఏంటంటే మీ గట్ health అనేది హెల్తీగా ఉండడమే కాకుండా మనం ఏదైతే మెడికేషన్స్ ఆయుర్వేదంలో ఇస్తుంటామో ఆ అబ్జర్ప్షన్ కెపాసిటీ కూడా పెంచుతుంది. కాబట్టి ఇలా సోరియాసిస్ ఉన్న వాళ్ళలో కంపల్సరీగా మీరు కాన్స్టిపేట్ కాకుండా మళ్ళీ ఇది ట్రిగ్గర్ అయ్యే ఫుడ్స్ తీసుకోవడం అంటే, ట్రిగ్గర్ అయ్యే ఫుడ్స్ అంటే ఏంటంటే మీరు ఏదైతే ఎక్కువగా నాన్ వెజ్ తినే వాళ్ళు ఉంటే నాన్ వెజ్ని కంపల్సరీగా అవాయిడ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఫిష్ అనేది మెయిన్ అండి సోరియాసిస్లో అయితే. ఫిష్ కానీ మీరు తిన్నట్లయితే మీకు ఆ స్ప్రెడింగ్ నేచర్ అనేది చాలా వరకు పెరిగిపోతుంది, మళ్ళీ ఇంకా కూడా అక్యుములేట్ అయిపోతుంది అనమాట, క్రానిక్ స్టేజ్లోకి మారుతుంది సోరియాసిస్ కూడా. కాబట్టి మన డైటే మనకి మెయిన్ ఇంపార్టెన్స్గా కూడా మనం చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. దాంతోపాటు కొంచెం ఫిజికల్ ఎక్సర్సైజెస్ కానీ, మీరు ఏది తిన్నా కూడా ఒబేస్గా ఉండకుండా ఉండడం కానీ, స్టోర్డ్ ఫుడ్ కానీ, జంక్ ఫుడ్ కానీ, ఇంకేంటంటే మెయిన్గా సోరియాసిస్లో చూసుకున్నట్లయితే ఏంటంటే మనము ఈ spicy food, canned food, carbonated drinks అనేవి కూడా మనము అవాయిడ్ చేయాల్సినంత అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ ట్రిగ్గరింగ్ మ్యాటర్స్ కాబట్టి ఎక్కడైతే ట్రిగ్గర్ అవుతుందో అప్పుడు మనకి ఈ ప్రాబ్లం అనేది కంటిన్యూస్గా కూడా ఉంటుంది. కాబట్టి దీన్ని మనం కొంచెం వరకు చూసుకున్నట్లయితే మాత్రం ఈ ప్రాబ్లమ్ని మనము మెయింటైన్ చేసుకోవచ్చండి. కాబట్టి ఇటువంటి చిన్నది మీరు చూసుకున్నట్లయితే మనం ఈ సోరియాసిస్ని కూడా మనం తగ్గించుకోవచ్చు.